జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామ శతకము సాంఖ్యయోగము సత్వగుణము ఇరవై ఐదవ పద్యము. సత్యవ్రతాచార సంపన్నుడైయుండి సత్కర్మ క్రియలెల్ల సలుపుచుండు, తపము మౌనంబు ఉత్సాహంబు గలిగుండి ధర్మ మార్గంబులు దలుచుచుండు, శమదమంబులు శాంతి శ్రద్ధలు గలిగుండి శాస్త్ర పురాణముల్ చదువుచుండు, ధ్యాన సుజ్ఞాన సన్మానముల్ గలిగుండి శ్రేష్ఠ దానంబులు సేయుచుండు, ధైర్య నిశ్చయ బుద్ధి సద్భక్తి నుండు కుజన దూరుండు సాత్విక గుణయుతుండు, రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. ఆ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితమైన భద్రాద్రి రామశతకం నుండి ఈరోజు మనం ఇరవై ఐదవ పద్యం సత్వగుణము గురించి ముచ్చటించుకుందాం. ఈ సత్వగుణము త్రిగుణములలో మొదటిది, శ్రేష్టమైనటువంటిది. సత్వగుణముతో శోభిల్లేటువంటి వారు మహనీయులైనటువంటి వారు. వారు ఎలా ఉంటారు అనే విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నారు ఈ పద్యం ద్వారా. నాయనా శిష్య, సత్యవ్రతాచార సంపన్నుడైయుండి సత్కర్మ క్రియలెల్ల సలుపుచుండు. ఎలా ఉంటాడు సత్వగుణయుతుడు? అసలు సత్వగుణం అంటేనే పృథివ్యాధి ద్రవ్యమునకు సంబంధించినటువంటిది. గుణము అంటే బంధించేందుకు ఉపకరించేటువంటి తాడు, రజ్జు.
సత్వగుణము కూడా బంధమే, బంగారు సంఖ్యల అయితే. మిగిలినటువంటి రజోగుణము వెండి సంఖ్యల, తమో గుణము ఇనుప సంఖ్యల, ఏదైనా బంధముతో కూడుకున్నటువంటిది. అయితే సత్వగుణయుతుడైనటువంటి వాడు వాని యొక్క చరించే విధానం సత్యంగా ఉంటుంది. అలాంటి సత్యవ్రతంలో తన యొక్క ఆచార వ్యవహారాలు జరుపుతూ ఉంటాడు. అందుకే అంటున్నారు, సత్యవ్రతాచార సంపన్నతతో ఉండి కర్మలు ఎలాంటివి చేస్తారు? పాపపు కర్మలు దుష్కర్మలు చేయరు, సత్కర్మలుగా ఉంటుంది వారి యొక్క కర్మాచరణ. అలా ఎప్పుడూ కూడా సత్కర్మతో కూడినటువంటి ఆ క్రియలను ఎల్లవేళలా సలుపుతూ ఉంటారు సత్వగుణయుతులు. ఇంకా తపము మౌనం బుయుత్సాహంబు గలిగుండు ధర్మ మార్గంబులు దలుచుచుండు తపశ్శాలులుగా ఉంటారు. వారు దేని కొరకైతే, ఏ సిద్ధి కొరకైతే వారి యొక్క విధానం ఉంటుందో ఆ తపాన్ని ఆచరిస్తూ ఉంటారు. మౌనంగా ఉంటారు. వృధాగా వ్యర్థ ప్రేలాపనలు ఏనాడు ఆడరు. అమితమైనటువంటి ఉత్సాహంతో ఉంటారు వారు. వారు నడిచేటువంటి మార్గం ధర్మ మార్గమై ఉంటుంది. వారు ధరించేటువంటిది అది అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటుంది. అలా ధర్మ మార్గ వర్తనం వారి యొక్క విధానం. ఇంకా శమదమంబులు శాంతి శ్రద్ధలు గలిగుండు శాస్త్ర పురాణముల్ చదువుచుండు. ఈ శమము దమము తితిక్ష శ్రద్ధ ఉపరతి సమాధానం అనబడేటువంటి సమాధి షట్క సంపత్తితో శోభిల్లుతూ ఉంటారు. అంతరేంద్రియ నిగ్రహం, బాహ్యేంద్రియ నిగ్రహం, ఇంకా శ్రద్ధ, వీటితో శోభిల్లుతూ ఉంటారు. పరమశాంతితో ఉంటారు. అత్యంత శ్రద్ధతో అత్యంత జాగరూకతతో ఉంటుంది వారి యొక్క జీవన విధానం. ఎప్పుడూ కూడా శాస్త్ర పురాణాలు పఠిస్తూ ఉంటారు, వాటితో మమేకమై ఉంటారు. ఇంకా ధ్యాన సుజ్ఞాన సన్మానముల్ గలిగుండు శ్రేష్టదానంబులు చేయుచుండు.
ఎప్పుడు ధ్యాన ముద్రలో ఉంటారు. వారు తలచినటువంటి విధానాన్ని ధ్యానిస్తూ ఉంటారు. సరైనటువంటి జ్ఞానంతో ఉంటారు, అంతేగాని అజ్ఞానంతో ఉండరు. వాళ్ళు సుజ్ఞానంగా ఉంటారు. ఎప్పుడూ ఇతరుల ద్వారా సన్మానాన్ని పొందుతూ ఉంటారు. వారు చేసేటువంటి దానములు గొప్ప దానములే చేస్తారు. పరోపకారార్థం వారి యొక్క దాన విధానం ఉంటుంది. ఇంకా ధైర్య నిశ్చయ బుద్ధి సద్భక్తి నుండు కుజన దూరుండు సాత్విక గుణయుతుండు. ధీరత్వంతో ఉంటారు. వారి బుద్ధి ధీరతతో కూడి ఉంటుంది. నిశ్చయాత్మకమైనటువంటి విధానంలో ఉంటుంది. సద్భక్తితో ఉంటారు. పెద్దల ఏడ గౌరవభావంతో ఉంటారు. ఇంకా దుర్జనులు కుజనులు అయినటువంటి వారికి దూరంగా ఉంటారు సాత్విక గుణయుతులు. అయితే ఈ సత్వగుణం ఉన్నప్పటికీ కూడా అది కూడా బంధమే. వీళ్ళది చాలా మర్యాదతో కూడినటువంటి బంధం సత్వగుణం కలవారిది. ఎట్లంటే అనిత్యాని శరీరాన్ని అందరి సొమ్ములు నాకే రాని అనేటువంటి చందంలో ఉంటారు. నేను తెలివిగలవాడను, నేను చాలా ప్రతిభాశాలిని, నేను తపశ్శాలిని, నేను భక్తుడను, నేను పండితుడిని, నేను సదాచార సంపన్నుణ్ణు. అంటే సదాచారమే నా యొక్క ఆచారం. నేను ధర్మమూర్తిని, నేను దయాశాలిని, నేను మోక్షాధికారిని, నేను గురుసేవా పరతంత్రుణ్ణి, నేను సాత్వికుణ్ణి, నేను దేవుణ్ణి అన్న భావాలు అప్పుడప్పుడు సముద్రంలోని కెరటాల వలె ఈ సత్వగుణం కల్పించేటువంటి సూక్ష్మమైన బంధాలు, మెడలో పూలదండలు, ఇంకా హృదయాల్లో పొగడ్తలు తెలియకుండానే స్వీకరిస్తూ ఉంటారు ఈ సత్వగుణయుతులు. అంతేకాదు, ఇంకొక విషయం ఏంటంటే ఇతర జ్ఞానుల కన్నా, ఇతర భక్తుల కన్నా, ఇతర గురువుల కన్నా, ఇతర పండితుల కన్నా నేనే గొప్పవాణ్ణి, నాకు మాత్రమే అంతా తెలుసు, నాకు తెలిసిన విషయం ఇంకెవ్వరికీ తెలియదు అనేటువంటి భావన అంతరంగా ఉంటుంది. పైకి మాత్రం కనిపించనివ్వరు. నేను గొప్ప, నా మాట గొప్ప, నా ఊరు గొప్ప, నా వాళ్ళు గొప్ప, నా కులం గొప్ప, నా మతం గొప్ప, నా ఆచారం గొప్ప, నా గురువు గొప్ప, నా పద్ధతి గొప్ప అని లోలోన త్రేపుకునేటువంటి స్వభావం వీరిలో ఉంటుంది. మనం చూసినట్టయితే రామాయణంలో విభూష విభీషణుడు విభీషణుడిది సత్వగుణం, రావణాసురుడిది రజోగుణం, కుంభకర్ణుడిది తమోగుణం. అయితే వీరు శాంత అవస్థతోనే ఉంటారు ఎల్లప్పుడూ కూడా.
వీరు తులసీదాస్ గారు అంటారు, సాత్వికుడు నాలుకలాగా ఉంటాడు అని. నాలుక అన్ని ఇంద్రియాలు ఒక్కొక్క పని చేసినా నాలుక రెండు పనులు చేస్తుంది. ఎలా అంటే రుచులు చూస్తుంది, మాట్లాడుతూ ఉంది. రెంటికి పనికి వస్తుంది నాలుక. అదేవిధంగా సాత్వికుడు కూడా సవ్యసాచిలాగా ఉంటాడు. ఎట్టంటే ముప్పై రెండు దంతముల మధ్య ఎంత కసిగా ఉన్నా, ఆ దంతములు వాడిగా ఉన్నా నాలుక దెబ్బతినదు. సాత్వికుడు కూడా అదే విధంగా ఉంటాడు. అన్నిటిలో మమేకమై ఉన్నప్పటికీ కూడా ఎక్కడా నలిగిపోడు. పనిపడ్డప్పుడు మాత్రమే నాలుక బయటకు వస్తుంది. తద్విధానంగానే సాత్వికుడు అవసరం వచ్చినప్పుడు మాత్రమే బయటకు వస్తాడు. అంతవరకు ఉన్న చోటు కూడా తెలియనివ్వడు. నాలుకకు సంగ్రహ శక్తి లేదు. వస్తువును చప్పరించి అవల పారేస్తుంది. ఏ వస్తువుతో కూడా దానికి దృఢ సంగమం ఉండదు. అలాగే సాత్వికుడు ముక్తి సంగుడు. వారు దేనితోనూ అంటుకోరు. వారి యొక్క విధానం, వారు బ్రతకటానికి తింటారే కానీ తినడానికి బ్రతకరు. హితంగా మితంగా భుజిస్తారు, దేనికి చెలించరు. మచ్చలేని శీలం, మాసిపోని వివేకం, బాగా మ్రగ్గినటువంటి సౌజన్యంతో వెలసిల్లుతూ ఉంటారు. ఈ కర్తవ్య కర్తవ్యములతో వారికి తికమక ఏనాడు ఉండదు. కుడి చేతితో చేసినటువంటి దానాన్ని ఎడం చేతికి కూడా తెలియనివ్వరు. సుఖం మీద మరులు కానీ దుఃఖం మీద నీరసం కానీ వారికి ఉండదు. వారు ఎండవలే వెలుగుతూ ఇతరులకు మాత్రం నీడనిస్తారు. ఇతరుల యొక్క మాన మర్యాదలను రక్షిస్తారు. వెన్న వంటి హృదయం, వెన్నెల లాంటి చూపు, తేనె వంటి మాట, దీపం వంటి రూపం ఈ సత్వగుణ ప్రధానంగా ఉండేటువంటి వారి యొక్క లక్షణం. వీరు ఎప్పుడూ కూడా ప్రకాశం లాంటి ఆచరణ, ముఖంలో సరైనటువంటి తేజస్సు, బుద్ధిలో ఓజస్సు, చురుకైన ఇంద్రియాలు, కరుకైనటువంటి మెదడు, ఆనంద విగ్రహాల్లాగా పూజార్హత కలిగి ఉంటారు. భిన్నంలో అభిన్నాన్ని దర్శిస్తారు, భేదంలో అభేదాన్ని, ఖండంలో అఖండాన్ని, ఏకంలో అనేకాన్ని, చెడులో మంచిని, కురూపంలో అందాన్ని దర్శిస్తారు ఈ సాత్వికులైనటువంటి వారు. చరాచర ప్రాణికోట్లలో పరమాత్మను, గురువును దర్శిస్తారు. అనుభవ దృష్టిలో నిలుపుకుంటారు. ఊర్ధ్వగతి వారికి ఎప్పుడూ రహదారిగా ఉంటుంది. ఈ పరంధామము ఏదైతే ఉన్నదో అది సత్వగుణయుతుని యొక్క వారి హక్కు. అది ఎలా అంటే గాలిని ధూళి, గచ్చకాయను బూడిద, తామరను నీరు, కుమ్మర పురుగుకు బురద, అద్దానికి రూపు, నాలుకకు నెయ్యి, సూర్యునికి చీకటి, ఆకాశాన్ని వాయువు అంటనట్లుగా సత్వగుణ ప్రధానుని సంసార పంకిలము ఏనాడు కూడా అంటదు, అంటలేదు కూడా. మనస్సు శుద్ధికి సత్వగుణం సర్వోత్తమమైనటువంటి భూషణం. ఇంకా ఈ సత్వగుణ ప్రధానమైనటువంటి జ్ఞాని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే, తన నిజ స్థితిని అందుకోవాలనేటువంటి అభిలాష, ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఎవరికైతే అసభ్యత గురించిన మనసు బాధాకరంగా ఉంటుందో, ఎవరికి స్తుతినిందలు కలిగినప్పుడు పొంగుట కుంగుట లేకుండునో, ఎవరైతే మనసుకు గౌరవ మర్యాదలకు స్థానం ఇవ్వరో, ఎవరైతే బృహస్పతి వలె విద్యావంతులయ్యుండి కూడా పిచ్చివాడి వలె ఉంటాడో వాడే సత్వగుణయుతుడు, వాడే జ్ఞాని. ఎవరైతే కష్ట సుఖాలకు చెలించకుండా ఉంటారో, ఎవరైతే రుచులను ఆశించక దొరికిన దానితో తృప్తి చెందుతారో, ఎవరికైతే మహాత్ముల జీవిత చరిత్ర, వేదాంత గ్రంథాల్ని చదవాలి, వినాలి అనేటువంటి అభిలాష ఉంటుందో, ఎవరైతే మహాత్ముల యొక్క వాక్యాలను శిరసా వహించి పాటిస్తారో, ఎవరైతే మృదుమధురమైనటువంటి మాటలతో ఎవరికీ బాధ రాకుండా మాట్లాడగలరో వాడే జ్ఞాని, వాడే సత్వగుణయుతుడు. ఇంకా ఎవరైతే ఏ జీవికి హాని లేకుండా నడుచుకుంటారో, ఎవరైతే ఈ శరీరముపై, సంసారముపై, ప్రపంచముపై, ఇంద్రియాలపై అసత్య భావనతో రోత కలిగి ఉంటారో, ఎవరైతే ఈ జగత్తునంతా గురుమయంగా చూస్తూ ఉంటారో, ప్రేమతో పూజ్య భావంగా దర్శిస్తారో వారే సత్వగుణయుతుడైనటువంటి జ్ఞాని. ఎవరైతే ఇతరుల బాధ చూచి ఓర్వలేక వాటిని తీర్చేందుకు ప్రయత్నిస్తారో, ఎవరైతే డంబాచార వృత్తులు వదలి నిరాడంబరంగా జీవిస్తూ ఉంటారో, ఎవరైతే చెడ్డ పనులు చెడ్డ సంకల్పము కలిగి ఉండరో, ఎవరైతే మనోవాక్కాయ కర్మలను ఒక్కటి చేసి నడుచుకుంటారో వారే సత్వగుణయుతులు. ఎవరైతే చెడ్డ పనులు చూసి భయపడి ఆ పనులు జీవితాంతము చేయక మంచి పనులే చేయుతూ ఉంటాడో వాడే సరైనటువంటి సత్వగుణయుతుడు. ఇంకా ఎవరైతే భక్తులను చూచి, మహాత్ములను చూచి వారికి నమస్కరించి వారికి శక్త్యానుసారం వారిని సత్కరించి పూజిస్తారో, ఎవరైతే వినేది, తినేది, అనేది, కనేది అంతా సద్గురార్పణముగా గావించి నిర్మల హృదయంతో నిష్కామ బుద్ధితో నడుచుకుంటారో వారే సత్వగుణయుతుడు. ఇంకా గురు మంత్రాన్ని, గురు వాక్యాన్ని, గురు ధ్యానాన్ని, గురు పూజను, గురు స్మరణను, గురు దీక్షను మరువకుండా నిత్యం సత్యాధర్మ చరణ పరుడై వెలుగొందుతూ ఉండేవాడే సత్వగుణయుతుడు.
అలాంటి వారు సత్వగుణయుతులు. ఈ సత్యము, ఆచారము, సత్కర్మము, తపస్సు, మౌనం, ఉత్సాహం, ధర్మ మార్గం, సమాధి షట్కం, శాస్త్ర పురాణ శ్రవణం, ధ్యానం, సుజ్ఞానం, సన్మానం, దానం, ధైర్యం, నిశ్చయం, సుబుద్ధి, సద్భక్తి, కుజన ధూరత, సత్సంగం, ఈ గుణములు కలిగినటువంటి వాడు సత్వగుణయుతుడు. అందుకే మనకు నరసింహదాసు గారు సత్వగుణాన్ని గూర్చి ఘనంగా చెప్పారు. రమ్య గుణరామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. జై గురుదేవా.